జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం క్షేత్రంలో సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. గోదావరి, ప్రాణహిత నదులతో అంతర్వాహినిగా సరస్వతీ నది కలిసే త్రివేణి సంగమంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. తెల్లవారుజామున సరస్వతి ఘాట్ వద్ద శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠాధిపతి మాధవానంద స్వామివారు పూజా కార్యక్రమాలు చేసి పుష్కరాలను లాంఛనంగా ప్రారంభించారు. నదిలో తొలి స్నానం చేశారు. సరస్వతి పుష్కరాల ప్రారంభ పూజా కార్యక్రమాల్లో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ పాల్గొన్నారు. ఇవాళ సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సతీ సమేతంగా కాళేశ్వరానికి చేరుకుంటారు. పుష్కర స్నానం చేసుకుని శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వార్లను దర్శించుకుంటారు. అనంతరం సరస్వతీ నదికి ఇచ్చే ప్రత్యేక హారతి కార్యక్రమంలో పాల్గొంటారు. భక్తుల వసతి కోసం నిర్మించిన 86 గదుల సముదాయాన్ని ప్రారంభిస్తారు.